బుధవారం విడుదలైన 10వ తరగతి ఫలితాలలో యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఇందులో కేజీబీవీ పాఠశాలలో చదివిన విద్యార్థులకు స్కూల్ టాపర్గా చిటుకుల శివ 600 మార్కులకు గాను 557 మార్కులు, సీతారామపురం జిల్లా పరిషత్ హై స్కూల్ టాపర్గా మలిపెద్ది విజయవర్ధన్ రెడ్డి 477 మార్కులు సాధించారు. మోడల్ స్కూల్ విద్యార్థులు 10వ తరగతి ఉత్తీర్ణత శాతంలో మండలంలోనే టాప్గా నిలిచారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థుల యొక్క ఫలితాలు బుధవారం విడుదలైన సందర్భంగా 10వ తరగతి ఫలితాలలో యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఇందులో కేజీబీవీ పాఠశాలలో చదివిన విద్యార్థులకు స్కూల్ టాపర్గా చిటుకుల శివ 600 మార్కులకు గాను 557 మార్కులు సాధించాడు. స్కూల్ సెకండ్గా రొయ్యల వెంకన్న 538 మార్కులు సాధించాడు. థర్డ్ క్లాస్లో పొనగాని శ్రావ్య 530 మార్కులు సాధించారు. సీతారాంపురం జిల్లా పరిషత్ హై స్కూల్లో స్కూల్ టాపర్గా మలిపెద్ది విజయవర్ధన్ రెడ్డి 477 మార్కులు సాధించారు. సెకండ్గా శ్రవణ్ 475 మార్కులు, థర్డ్ క్లాస్గా శశిప్రియ 473 మార్కులు సాధించారు. మోడల్ స్కూల్ విద్యార్థులు 10వ తరగతి ఉత్తీర్ణత శాతాన్ని మండలంలోనే టాప్గా నిలిచారు. ఈ ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ఎంఈఓ అగ్గిరాములు మరియు వారి వారి స్కూల్ ప్రధానోపాధ్యాయులు సంతోషాలను వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు.